ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. tdp ఇచ్చే ఏడు హామీలు ఏంటి, వాటి ద్వారా ఎవరెవరికి లబ్ధి చేకూరనుంది, ముఖ్యంగా ఇక నుంచి ఇవన్నీ ఫ్రీగా అయితే లభించబోతున్నాయి ఏపీలో, అవి ఏంటి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడు ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మన ఏపీ రాష్ట్రంలో మహిళలందరికీ మహాలక్ష్మి పథకం కింద నెలకు పదిహేను వందలు ఇస్తామని చంద్రబాబు గారు అయితే ప్రకటించారు. అంతేకాదండి, తల్లికి వందనం కింద పదిహేను వేలు ఇస్తామని, ఇక సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ను ఉచితంగా ఇస్తామని హామీ అయితే ఇస్తున్నారు చంద్రబాబు గారు. ఇక అంతేకాదు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పిస్తామని అయితే తెలియజేస్తున్నారు. tdp జనసేన అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగాలు వచ్చేలా చూస్తామని అయితే చంద్రబాబు ప్రకటించారు. ఇక నిరుద్యోగులకు మూడు వేలు, అదేవిధంగా అన్నదాతలు ఏటా ఇరవై వేలు ఇస్తామనేది ప్రకటించారు. ఈ విధంగా రెండు వేల ఇరవై నాలుగులో యొక్క tdp కనుక విజయం సాధించినట్లయితే tdp ఇచ్చే ఏడు హామీలు ఇవి అనే చెప్పుకోవచ్చు. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.